స్థాయిలో మంద్రంగా సువాసన వచ్చేటట్టుగా ఏదో కొద్దిగా ఒక్క అగరవత్తో లేకపోతే అరవిరిసినటువంటి సుగంధభరితమైనటువంటి పూల దండలో కొంచెం దూరంలో ఉంచుకుని భగవన్మూర్తిని మీరు దేన్ని ధ్యానం చేద్దాం అనుకుంటున్నారో కళ్ళు విప్పి తదేక దృష్టితో కాసేపు చూసి కన్నులు మూసి అదే మూర్తిని మీలోకి తెచ్చుకుని ధ్యానం మొదలుపెట్టారు. అది ధ్యాన ప్రక్రియకి ప్రారంభ స్థితి. ధ్యానం మీరు ఎక్కడ పడితే అక్కడ ఎలా చేస్తారు? ఎంతో స్థాయికి వెళ్ళిపోతే తప్పది కుదరదు, అసలు అలా వెళ్ళలేరు. ఏ మహాస్వామి లాంటి వాళ్లకో అది సిద్ధం తప్ప అందరికీ అది సాధ్యం కాదు. భగవన్నామం పలకడానికి మీరు స్నానం చేశారా, శౌచంతో ఉన్నారా, మీరు అసలు ఇంట్లో తిరగడానికి యోగ్యమైన స్థితితో ఉన్నారా, అలా లేరా, ఇటువంటి వాటితో దేనితోనూ సంబంధం లేదు భగవన్నామానికి. ఎప్పుడైనా భగవన్నామం చెప్పచ్చు.